అందిన కాడికి అడ్డగోలుగా అప్పులే అప్పులు. రాష్ట్ర అప్పులు పదకొండు లక్షల కోట్లు దాటాయి. చెల్లించాల్సిన బకాయిలు ఇంకో రెండు లక్షల కోట్ల వరకు పేరుకుపోయాయి. అంటే రాష్ట్ర ప్రజల నెత్తిన పదమూడు లక్షల కోట్లకు పైనే అప్పులున్నాయి. కానీ జగన్కి ఆ దిగులేం లేదు. ఎందుకంటే అప్పు తీర్చాల్సింది ప్రజలే కాని జగన్ జేబులోంచి కట్టేదేం లేదుగా. కాకపోతే ఇక్కడొక చిక్కొచ్చి పడింది. వచ్చే ఎన్నికల తర్వాత ఎలాగూ తాను అధికారంలో ఉండనని జగన్కు తెలుసు. అలాంటప్పుడు తన సొంత మనుషుల బిల్లులు ఆగిపోతే ఇబ్బంది కదా. అందుకని తన వాళ్ల బిల్లులు ముందే చెల్లించేసి వారిని బయటపడేయాలి. కాని ఎలా? తన మొహం చూసి కొత్తగా అప్పులిమ్మంటే ఎవరు ఇవ్వట్లేదు. అందుకే ఇక తాకట్టు మొదలుపెట్టాడు. ప్రభుత్వ భూములు, భవనాలు, కార్పొరేషన్ల ఆదాయాలు తాకట్టు పెట్టి వేల కోట్లు తెచ్చాడు. సచివాలయంలోని ఐదు బ్లాక్లను హెచ్డిఎఫ్సికి తాకట్టు పెట్టి మూడు వందల ఎనభై ఐదు కోట్లు తెచ్చాడు. గనుల శాఖ ఆదాయాన్ని తాకట్టు పెట్టి బాండ్ల అమ్మకం ద్వారా ఏడు వేల కోట్లు తెచ్చాడు. ఇరవై ఐదేళ్ల పాటు వచ్చే మద్యం ఆదాయాన్ని తాకట్టు పెట్టి యాభై వేల కోట్లు, వైజాగ్లో పదమూడు ప్రభుత్వ ఆస్తులు, భవనాలు, భూములు, కాలేజీలు తాకట్టు పెట్టి ఇరవై ఐదు వేల కోట్లు, రోడ్లు భవనాల శాఖ ఆస్తులు తాకట్టు పెట్టి ఏడు వేల కోట్లు, అభివృద్ధి పేరుతో కాకినాడలో పోర్టుకు చెందిన మూడు వందల నలభై తొమ్మిది ఎకరాలను తాకట్టు పెట్టి పదిహేను వందల కోట్లు తెచ్చుకున్నది చాలక మరో ఐదు వందల ఎకరాల పోర్టు భూములను తాకట్టు పెట్టడానికి సిద్ధమయ్యారు. ఈ అప్పులు, ఈ తాకట్టు అంతా దేనికంటే తన మనుషుల కోసం. విశాఖ జిల్లా ఎండాడాలో భూములు చూపించి రెండు వందల యాభై ఐదు కోట్లు తెచ్చుకొని భూసేకరణ బిల్లులు చెల్లించాలని హౌసింగ్ కార్పొరేషన్ను సర్కారు ఈ మధ్య ఆదేశించింది. భూసేకరణ బిల్లులంటే వైసీపీ నేతల బిల్లులే అని వేరే చెప్పక్కర్లేదు. అంతెందుకు, ఈ మధ్య పెద్దిరెడ్డి, అవినాష్ రెడ్డి, మేనమామ రవీంద్రనాథ్ రెడ్డిల బిల్లులు చెల్లించడానికి ఖజానాలో ఉన్న పదమూడు వేల కోట్లు వాడేశాడు. తీరా చూస్తే పింఛన్లు ఇవ్వడానికి డబ్బులు లేకపోయాయి. వెంటనే నాలుగు వేల కోట్లు కావాలంటూ ఆర్బీఐ దగ్గరికి పరిగెత్తాడు. కాని ఆ డబ్బు రావడానికి వారం రోజులు పడుతుంది. అందుకే వాలంటీర్లు లేరు అంటూ కొత్త నాటకాలు మొదలుపెట్టాడు. చూశారా, జగన్ అప్పు చేస్తే మనకేంటి అనుకుంటాం. కాని బటర్ఫ్లై ఎఫెక్ట్ లాగా అది పింఛన్లు ఆగిపోయే వరకు వచ్చింది.